Nandyal పట్టణంలోని నూనెపల్లి నుంచి రైల్వే స్టేషన్కు వెళ్లే రహదారిలో ఇటీవల బీఎస్ఎన్ఎల్ సిబ్బంది గుంత తీసి వదిలిపెట్టడంతో పలువురు వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. వర్షం పడిన సమయంలో గుంతల్లోకి వర్షపు నీరు చేరి గుంతను గుర్తించడానికి వీలు లేకుండా మారడంతో వాహనదారులు గుంతలో పడి ప్రమాదాలకు గురైన సంఘటనలు ఉన్నాయి. పలుమార్లు బీఎస్ఎన్ఎల్ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా సమస్య పరిష్కారం కావడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షానికి గుంతలోకి నీరు చేరి కనిపించకపోవడంతో వాహనదారులు ప్రమాదాలకు గురి కావడం చర్చనీయాంశంగా మారింది. అధికారులు వెంటనే గుంతను పూడ్చివేయాలని కోరుతున్నారు.
చేసి మళ్ళీ అక్కడ పోయినాడు చూడు లోపలికి. శ్రీరాములయ్య అని చెప్పి వస్తాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.